Hello friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So మనకైతే ఏదైతే మహిళలకు సంబంధించిన రాష్ట్ర వ్యాప్తంగా రెండు శుభవార్తలు మనకైతే ఈ సెప్టెంబర్ నెలలో అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. సో ఆ రెండు శుభవార్తలు మహిళలకు సంబంధించిన మరియు ఈ పెన్షన్ల గురించి కూడా మనమైతే ఈ వీడియోలో అయితే చర్చిద్దాం. సో దానికి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఏదైతే మనకైతే సెప్టెంబర్ నెలలో విడుదలయ్యే రెండు పథకాలు మహిళలకు సంబంధించిన పథకాలు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. సో అద మనకైతే ఆ పథకాలు అనేది ఎంతమంది అర్హులై ఉన్నారు, సో ఆ పథకాలు మహిళలకు సంబంధించిన ఎంత ఏజ్ వాళ్ళ అర్హులు, సో మరియు రాష్ట్ర ప్రభుత్వంగా ఆ పథకాలు అనేది ఏ తేదీ నుంచి రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో దాంతో పాటుగా ఏదైతే కొత్త పెన్షన్లకు సంబంధించిన ఈ కొత్త పెన్షన్లు కూడా సెప్టెంబర్ నెలలో రిలీజ్ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయి ఉన్నాయైతేనే ఉన్నాయని అయితే మీడియా వర్గాలు అయితే తెలపడం అయితే జరిగింది. సో ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ కూడా మీ ముందుకు తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో వీడియో రూపం ద్వారా. సో ఖచ్చితంగా ఎవరైనా మహిళలు ఖచ్చితంగా ఉంటే మీ మహిళలకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికైతే వీడియోని అయితే షేర్ చేయండి. సో అలాగే మనకైతే వీడియోని అయితే చివరిదాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. సో కొత్త పెన్షన్ల గురించి కూడా అప్డేట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్దాం. సో ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు తెలుసు చూస్తేనే ప్రతి అప్డేట్ అనేది తెలుసుకుంటారు. సో మనకైతే అలా ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని అయితే లైక్ చేయని వారు ఒకసారి అయితే లైక్ చేయండి. సో మీలాంటి వారికి చాలామందికి మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియోని అయితే వాళ్ళకైతే వెళ్తుంది, రీచ్ అనేది వెళ్తుంది వాళ్ళకు. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్టయితే, సో ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే సెప్టెంబర్ నెలలో కొత్త పథకాలు అనేది రిలీజ్ చేస్తున్నామని అయితే మన ప్రభుత్వం నుంచి అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే గత ఎనిమిది నెలలకు ముందు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో హామీలు ఇచ్చిన ప్రకారం మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఏదైతే మహిళలకు సంబంధించిన బస్సు ఏదైతే ఫ్రీ బస్సు ఇస్తామన్న విషయం తెలిసిందే. సో దాన్ని అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఫ్రీ బస్సు. సో మహిళలకు సంబంధించిన ఇంకా రెండు పథకాలు అనేది మిగిలి ఉన్నట్టు మనకి ఇక్కడ తెలుస్తుంది. సో దీనికి సంబంధించిన అప్డేట్ తెలుసుకోకముందు సో మనకైతే కొత్త పెన్షన్లు ఇప్పటివరకు ఎప్పటి నుంచి జమ చేస్తారనే ముందు అయితే మనమైతే తెలుసుకుందాం. సో దానికంటే ముందు మనకైతే ఏదైతే పాత పెన్షన్లు ఇప్పటి వరకు మనకైతే కొనసాగడం అయితే జరుగుతుంది. సో ఈరోజు మూడు గంటల మనకైతే నాలుగు గంటల నుంచి కూడా ఈ పాత పెన్షన్లు ఏదైతే ఇప్పటివరకు జమ కాని వారు ఎవరైనా ఉంటే ఎటువంటి మండలాలు ఎటువంటి జిల్లాల వారు ఉంటే సో వారికి కూడా ఈరోజు బ్యాంక్ అకౌంట్ ఖాతాలు ఉన్న వారికి అట్లాంటి వారికి ఈరోజు అయితే జమ కావడం అయితే జరుగుతుంది. సో అలాగే మనమైతే అప్డేట్లకు వెళ్ళినట్టయితే సో ఏదైతే మహిళలకు సంబంధించిన ఏదైతే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చిన మన సీఎం రేవంత్ రెడ్డి గారు సో ఈ పథకాన్ని అయితే మనకు సెప్టెంబర్ నెలలో నుంచి విడుదల చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఏదైతే కొత్త రేషన్ కార్డులు దానికి సంబంధించిన కొత్త రేషన్ కార్డులు కూడా మనకైతే ప్రజాపాలన నిర్వహించి పది రోజుల పాటు పది పదిహేను రోజుల పాటు మనకైతే ప్రజాపాలన అన్ని ఊర్లలో, అన్ని జిల్లాలలో, అన్ని రాష్ట్రాలలో మనకైతే ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని ఊర్లలో, అన్ని జిల్లాలలో ఈ ప్రజాపాలన అయితే నిర్వహించి పది రోజుల పాటు అందరికీ ఎవరైతే రేషన్ కార్డులు ఇప్పటివరకు లేవో సో అటువంటి వారిని దృష్టిలో పెట్టుకొని ఏదైతే ప్రభుత్వం నుంచి ఇస్తున్న హామీల ప్రకారం ఏదైతే నిధులు మనకైతే పథకాల ప్రకారం అందజేస్తున్నారో రేషన్ కార్డులు లేని వారికి చాలామందికి ఇబ్బంది, అనర్హుల కింద పడుతున్నారు. కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డులు అనేది సెప్టెంబర్ పదిహేడో తారీఖు తారీఖు నుంచి మనకైతే ప్రజాపాలన నిర్వహించి కొత్త రేషన్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఇంటింటికి తిరుక్కుంటూ మనకైతే ప్రజాపాలన అధికారులు సేకరించుకొని ఇన్ఫర్మేషన్ అనేది మనకైతే ప్రజాపాలన ఏదైతే ఉంటుందో మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందలు మరియు కొత్తగా ఎవరైతే పెన్షన్లకు దరఖాస్తు చేసుకునే వారు ఉన్నారో కొత్త పెన్షన్ దరఖాస్తు మరియు గృహలక్ష్మి మరియు ఏదైతే కొత్త రేషన్ కార్డులు సో ఇవన్నిటిని అనేది పరిగణనలోకి తీసుకొని ఈ ప్రజాపాలనలో మనకి ఏదైతే గృహలక్ష్మి మనకైతే సంబంధించిన గృహజ్యోతి ఏదైతే మనకైతే ఇంటికి సంబంధించిన ఫ్రీ కరెంట్ బిల్ ఉందో ఇప్పటివరకు దరఖాస్తు చేసుకుని వాళ్ళకి కూడా ఈ ఏదైతే ప్రజాపాలన పెడుతున్నారో దీంట్లో అందరు అనేది ఎడిట్ చేసుకోవచ్చు. సో మరియు అలాగే ఎటువంటి పథకాలు అనేది ఇప్పటివరకు మొదటి ప్రజల పాలన ప్రజాపాలనలో పొందలేని వారు సో ఇప్పుడు మనకు సెప్టెంబర్ పదిహేడు నుంచి పెడుతున్న ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవాలని కూడా చెప్పడం అయితే జరిగింది. సో కొత్త రేషన్లతో పాటు మనకు మహిళలకు సంబంధించిన ఏదైతే ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మహిళలందరికీ ఇంటింటికి ఎవరైతే అర్హులైన మహిళలు ఉన్నారో, ఏదైతే పెళ్ళైన మహిళలు ఎవరైతే ఉన్నారో సో వారందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇరవై ఐదు వందల రూపాయలు అనేది జమ చేస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ ప్రక్రియ అంతా పూర్తయ్యే వరకు ఎంత టైం పడుతుంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో లాస్ట్ వరకు అయితే చూడండి. సో అలాగే మనకైతే కొత్త రేషన్ కార్డులు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న దానిపై చర్చిస్తే సో మనకైతే ఏదైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో సో అటువంటివి కాకుండా ప్రజాపాలనలో రేషన్ కార్డులు అప్లై చేసుకున్న వారికి సో అప్పుడే మనకైతే ఏదైతే ఏటీఎం కార్డు ఉంటుందో, మనకైతే డెబిట్ కార్డు ఉంటుందో సో అలాంటి కార్డులను అనేది డిజిటల్ కార్డ్స్ అనేది ఈ మనకైతే రేషన్ కార్డు రూపంలోనైతే ఇవ్వబోతున్నట్టయితే ప్రచారం అయితే జరుగుతుంది. మనకైతే తెలిసినట్టు మనకైతే న్యూస్లోనైతే రావడం అయితే జరిగింది. సో ఏదైతే ఇంతకుముందు రేషన్ కార్డులు ఉన్నాయో సో అటువంటివి కాకుండా మనకైతే డిజిటల్ కార్డ్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అలాగే మనకైతే రేషన్ షాప్లో వెళ్ళి అలా అక్కడ అడగకుండా డిజిటల్ అనేది డిజిటల్ రేషన్ బియ్యం సంబంధించిన మిషన్లతో పాటుగా ఏటీఎంలో మనం ఎలా అయితే డబ్బు డ్రా చేసుకుంటామో సో అలాగే ఈ డిజిటల్ కార్డ్స్తో ఆ మిషన్లో కార్డు పెట్టినట్టయితే మీకైతే ఎన్ని బియ్యం రావాల్సిందో, ఎన్ని కిలోల బియ్యం రావాల్సిందో సో అన్ని కిలోల బియ్యం అయితే డైరెక్ట్గా మిషన్ రూపంలో మీ సంచిలోకి వెళ్ళే విధంగా ప్రభుత్వం అయితే చూస్తుంది. సో దానికి సంబంధించిన అప్డేట్తో మనకైతే రేషన్ కార్డులు డెబిట్ డిజిటల్ కార్డ్స్తో ఇవ్వనుంది సెప్టెంబర్ పదిహేడు నుంచి. సో ఎవరైతే ఇప్పటివరకు రేషన్ కార్డులు లేవో వాళ్ళందరూ అయితే రేషన్ కార్డుకు సంబంధించిన ప్రజాపాలనలో పాల్గొనాలని అందరూ వినియోగం చేసుకోవాలనేది ఈ అప్డేట్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా సన్న రేషన్ బియ్యం కూడా జనవరిలో జనవరిలో మనకైతే జనవరి నుంచి సన్న రేషన్ బియ్యం కూడా ఇస్తామని అయితే మనకైతే చెప్పడం అయితే జరిగింది మొన్న న్యూస్లో. దీంతో పాటుగా ఏదైతే మహిళలు ఉన్నారో మేనిఫెస్టో చెప్పినట్టుగా మహిళలందరికీ ఇరవై ఐదు వందల రూపాయలతో పెన్షన్ డబ్బుల కింద వారికి కూడా మహిళలకు సంబంధించిన గృహలక్ష్మి మనకైతే సంబంధించిన డబ్బులతో పాటు ఇరవై ఐదు ఇరవై ఐదు వందల రూపాయలు దీంతో పాటుగా ఎవరైతే మహిళలు పాతగా దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారో వారికి కలుపుకొని మరియు ఈ ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తు చేసుకుంటున్నారో సో వారందరికీ కలుపుకొని ఏదైతే మనకైతే వృద్ధులకు సంబంధించిన, వితంతులకు సంబంధించిన, వికలాంగులకు సంబంధించిన మరియు చేనేత కార్మికులు, గీతా కార్మికులు, మరి అయితే ఇతర వ్యాధస్తులు అందరికీ కలుపుకొని ఈ కొత్త పెన్షన్లతో పాటు పాతగా దరఖాస్తు చేసుకున్న వారికి సో మరియు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి అందరికీ కలుపుకొని ఈ పథకాలు అనేది సెప్టెంబర్లో చాలా వరకు అయితే రిలీజ్ అవ్వడం అయితే ఛాన్స్ ఉంది. సో మొదటిగా రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు ఈ సెప్టెంబర్ నెలలో పదిహేడు నుంచి. దాని తర్వాత ఏదైతే మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందల రూపాయలు కూడా ఈ సెప్టెంబర్ నెల నుంచి ప్రారంభిస్తామని అయితే కూడా చెప్పడం అయితే జరిగింది. సో చూడాలి. సో దీని తర్వాత మనకైతే ఏదైతే ఉందో మొదటి ప్రజాపాలనలో పథకాలు మనకైతే అందని వారు కరెంట్ ఫ్రీ కరెంట్ బిల్లు కానీ మరియు వివిధ రకాలమైన గ్యాస్ సంబంధించిన ఐదు వందల రూపాయలు కానీ బ్యాంక్ అకౌంట్ పడని వాళ్ళ అటువంటి వాళ్ళకి జరుగుతుంది. సో దీంతో పాటుగా ఎవరైతే పాత పెన్షన్లు పొందుతున్నారో ప్రతి నెల సో వారందరికీ కొత్త పెన్షన్లతో ఈ సెప్టెంబర్ నెలలో కూడా సెప్టెంబర్ చివరి వారం నుంచి కూడా ఆ కొత్త పెన్షన్లు కూడా అందజేయాలనే మనకైతే మనస్తాపంతో ప్రభుత్వం అయితే ఉందని చెప్పవచ్చు చెప్పుకోవచ్చు. సో ఏపీలో గత ప్రభుత్వం రెండు నెలలు అయిపోయి అయినప్పటికీ కొత్త పెన్షన్లతో మనకైతే ఏపీలో అందరికీ ప్రజలందరికీ ఈ కొత్త పెన్షన్లు అందజేస్తున్నారు. కానీ మన టీఎస్లోనైతే తెలంగాణలో ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అయినప్పటికీ కొత్త పెన్షన్లు ఇవ్వలేదని ప్రతిపక్షాల నేతలు అడ్డుకున్న ప్రకారంగా సో ఈ సెప్టెంబర్ నెలలో కొత్త పెన్షన్లతో మహిళలకు సంబంధించిన ఇరవై వందల రూపాయలతో అలాగే మనకైతే ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డుతో జనవరి నుంచి సన్న బియ్యంతో పాటుగా అన్ని రకాల పథకాలతో ఈ సెప్టెంబర్ నెల నుంచి ప్రారంభిస్తామని అయితే ప్రభుత్వం నుంచి లేటెస్ట్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో ఈ అప్డేట్ అయితే ఇది. సో అలాగే ఇప్పటివరకు ఎవరైనా పాత పెన్షన్లు నెల నెల తీసుకునే పెన్షన్లు జూలై నెల పెన్షన్లు ఈరోజు రాకపోతే ఖచ్చితంగా రేపు కూడా ఈ పెన్షన్లు అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా పొందే ఎవరైతే పెన్షన్లు అర్హులు ఉన్నారో బ్యాంక్ అకౌంట్లో వారికి పడడానికి మనకైతే ఈరోజు నాలుగు గంటలకి సమయంకి బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ డబ్బులు అనేది పంపిస్తామని అయితే కూడా చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఈరోజు జమ కాని వారిగా జమ కాని వారికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి మనకైతే హైదరాబాద్, జగిత్యాల్, గద్వాల్, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, మహబూబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, నాగర్ కర్నూల్, నల్గొండ, పెద్దపల్లి, భూపాల, మనకైతే సిద్దిపేట ఇటువంటి జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు అనేది సగం సగం పడిందంట. సో సగం పెన్షన్ డబ్బులు పడిన వారికి కూడా ఇంకా మిగిలిన సగం సగం వారికి కూడా ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు లైన్గా మనకైతే ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు పొందని వారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంక్ అకౌంట్ల ద్వారా, పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్ డబ్బులు తీసుకొని వారందరికీ కూడా ఈ పెన్షన్ అనేది జమ చేస్తున్నట్టయితే సమాచారం. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే మహిళలకు సంబంధించిన లేటెస్ట్ న్యూస్తో మనకైతే కొత్త పథకాలు ఎప్పుడైతే ప్రారంభిస్తున్నారో, సో ఎలా దరఖాస్తు చేసుకోవాలో మరియు ఎటువంటి అప్డేట్స్ సంబంధించిన ప్రతి అప్డేట్ అనేది కొత్త పెన్షన్లకు సమాచారం కూడా రెండు మూడు రోజులలో రాబోతుంది. కాబట్టి ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన, రైతు భరోసాకు సంబంధించిన మరియు మహిళలకు సంబంధించిన ప్రతి అప్డేట్ని మేము ముందుకు తీసుకొస్తుంటాను. సో ఖచ్చితంగా అంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకని ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఎవరైనా మహిళలు ఉంటారు కదా, సో అటువంటి వారందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి. So thank you guys.